Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre I A S. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్లోని ఉమారియా జిల్లాలో బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్లో ఆడ పులిపిల్ల అనేది మృతి చెందడం జరిగింది. ఇప్పుడు బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ గురించి తెలుసుకుందాం. ఇది మధ్యప్రదేశ్లోని ఉమారియా జిల్లాలో వింధ్యా కొండలపై విస్తరించి ఉంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జాతీయ జాతీయ ఉద్యానవనంగా ప్రకటించబడి తరువాత పంతొమ్మిది వందల తొంభై మూడులో టైగర్ రిజర్వ్గా పేరు మార్చబడింది. ఇది రాయల్ బెంగాల్ టైగర్స్కు ప్రసిద్ధి చెందింది. బాంధవ్గఢ్ టైగర్ రిజర్వ్ వద్ద పులుల సాంద్రత అనేది భారతదేశంతోనే పాటు ప్రపంచంలోనే అత్యధికంగా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. ఈ జాతీయ ఉద్యానవనం రేవా మహారాజు యొక్క పూర్వపు వేట సంరక్షణ ప్రాంతంగా ఉండేది. దీని యొక్క వృక్ష సంపద చూసుకున్నట్లయితే ఇది ఎక్కువగా పొడి ఆకులు రాల్చే రకానికి సంబంధించింది. అదేవిధంగా దీని యొక్క వృక్షజాలం కనుక చూసుకున్నట్లయితే బాంధవ్గఢ్ యొక్క వృక్ష సంపద లోయలలో సాల్ ఫారెస్ట్తో ప్రత్యేకంగా నిండి ఉండి దీని యొక్క దిగువ ప్రాంతం అనేది వెదురు చెట్లతోటి విస్తరించి ఉంటుంది. అదేవిధంగా దీని యొక్క జంతుజాలం కనుక చూసుకున్నట్లయితే ముఖ్యమైన వేటాడే జాతులలో చీతల్, సాంబార్, బాకింగ్ జింక, నీల్గాయ్, చింకర, అడవి పంది, చౌజింగ్, లంగూర్, రీసక్ మకాక్ మొదలైనటువంటి జంతువులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే కోవిడ్ మహమ్మారి తరువాత కూడా విరాళాలు వెల్లువెత్తడంతో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ప్రధానమంత్రి citizen assistance and relief in emergency situations fund తొమ్మిది వందల పన్నెండు కోట్ల విరాళాలు అందటం జరిగాయి. ఇప్పుడు పీఎం కేర్స్ ఫండ్ గురించి తెలుసుకుందాం. దీని యొక్క పూర్తి పేరు ప్రధానమంత్రి citizen assistance and relief in emergency situations fund. దీనిని రెండు వేల ఇరవయో సంవత్సరం మార్చి ఇరవై ఏడున ప్రారంభించడం జరిగింది. రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారం పబ్లిక్ చారిటబుల్ ట్రస్ట్గా ఇది రిజిస్టర్ చేయబడింది. దీని యొక్క ప్రాథమిక లక్ష్యం కనుక చూసుకున్నట్లయితే అత్యవసర పరిస్థితులు లేదా విపత్కర పరిస్ పరిస్థితులను పరిరక్షించడం మరియు ప్రభావిత జనాభాకు ఉపశమనం కలిగించడం ఈ పథకం యొక్క ప్రాథమిక లక్ష్యం. దీని యొక్క ముఖ్య లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో ప్రజారోగ్య అత్యవసర పరిస్థితులు, విపత్తులు లేదా ఆపద సమయంలో ప్రజలకు మద్దతుగా ఉండటం, రెండవది ఆరోగ్య సంరక్షణ, ఔషధ సౌకర్యాలు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి లేదా అప్గ్రేడ్ చేయడం, దీంతోపాటు సంబంధిత పరిశోధనలకు నిధులు సమకూర్చి అవసరమైన మద్దతును వీరికి అందించడం జరుగుతుంది. ఇకపోతే దీని యొక్క ఆర్థిక సహాయం కనుక చూసుకున్నట్లయితే ప్రభావిత జనాభాకు గ్రాంట్లు లేదా చెల్లింపులు అందించడం జరుగుతుంది. దీంతోపాటు ధర్మకర్తల మండలి సూచించిన విధంగా అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఎక్స్ అఫీషియో సభ్యులు కనుక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, హోంమంత్రి, ఆర్థిక మంత్రి సభ్యులుగా ఉంటారు. దీని యొక్క నిధులు విరాళాల విషయానికి వస్తే దీని యొక్క నిధులు విరాళాలు కనుక చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం నుంచి బడ్జెట్కి సంబంధించి దీనికైతే మద్దతు అనేది లేదు.
అదేవిధంగా దీని దీని యొక్క పన్ను ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే విరాళాలు ఎనభై జీ ప్రకారం ప్రయోజనాలకు అర్హత అనేది పొందుతూ ఉంటారు. అదేవిధంగా కంపెనీల చట్టం రెండు వేల పదమూడు ప్రకారం కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వ్యయం కింద అర్హులుగా ఉంటారు. అదేవిధంగా విదేశీ విరాళాలు కనుక చూసుకున్నట్లయితే ఫారిన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ కింద దీనికి మినహాయింపు అనేది ఉంది. ప్రత్యేక ఖాతా ద్వారా విదేశీ విరాళాలను స్వీకరించవచ్చు. రెండు వేల పదకొండు నుంచి విదేశీ విరాళాలు అందుకుంటున్న ప్రధానమంత్రి జాతీయ సహాయ నిధి విధానాలకు అనుగుణంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో దేశ కరెంటు ఖాతా లోటు పదకొండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లు లేదా స్థూల జాతీయోత్పత్తిలో ఒకటి పాయింట్ రెండు శాతానికి స్వల్పంగా తగ్గడం జరిగింది. ఇప్పుడు కరెంటు ఖాతా లోటు గురించి తెలుసుకుందాం. కరెంటు ఖాతా లోటు అంటే వస్తు సేవల ఎగుమతులు దిగుమతుల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తెలియజేసేది. ఇది దేశ బాహ్య రంగానికి కీలక సూచికగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి భాగాలు గనక చూసుకున్నట్లయితే ఇది బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్, దీంతో పాటు విదేశాల నుంచి వచ్చేటటువంటి నికర ఆదాయం, అదేవిధంగా నికర బదిలీ చెల్లింపుల మొత్తం అనేది ఇది తెలుపుతూ ఉంటుంది. దీని దీని యొక్క ఫార్ములా కనుక చూసుకున్నట్లయితే current account equal to trade balance plus net factor income plus net transfer payments ఆధారంగా దీనిని సూచించడం జరుగుతుంది. అదేవిధంగా ట్రేడ్ బ్యాలెన్స్ కనుక చూసుకున్నట్లయితే దిగుమతుల విలువ వర్సెస్ వస్తువు సేవల ఎగుమతులు అనేవి ఇందులో లెక్కించడం జరుగుతుంది. అదేవిధంగా దీని యొక్క నికర ఆదాయం కనుక చూసుకున్నట్లయితే వడ్డీ, డివిడెంట్లు అనేవి ఇందులో భాగంగా ఉంటాయి. విదేశీ సాయం, రెమిటెన్సులు కూడా ఇందులో ఉంటాయి. క్యాపిటల్ అకౌంట్తో పాటు బీఓపిలో క్యాడ్ అనేది ఒక భాగంగా ఉంటుంది. ఇప్పుడు క్యాడ్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిది ఆర్థిక సూచికలు. ఇందులో భాగంగా ట్విన్ డెఫిసిట్స్ అంటే ద్రవ్యలోటుతో కలిపి సిఏడి స్టాక్ మార్కెట్కు ఇన్వెస్టర్లకు సవాళ్లను సృష్టిస్తూ ఉంటుంది. దీంతో పాటు కరెంటు ఖాతా మిగులు సానుకూల విదేశీ మూలధన ప్రవాహాన్ని సూచిస్తూ విదేశీ మారక నిల్వలను పెంచుతూ కరెన్సీని బలోపేతం చేయడంలో తోడ్పడుతుంది. రెండవది ఆర్థిక వ్యవస్థపై ప్రభావం. దేశం తన శక్తికి మించి ఖర్చు చేస్తుందని సిఏడి సూచిస్తూ ఉంటుంది. దీంతోపాటు నిరంతర సిఏడి కరెన్సీ తరుగుదలకు మరియు బాహ్య బల బలహీనతలకు ఇది దారితీస్తూ ఉంటుంది. మూడవది అయితే ఇది ఎల్లప్పుడూ ప్రతికూలంగా అనేది ఉండదు. ఎందుకంటే రుణాలు తీసుకునే ఖర్చు కంటే పెట్టుబడులు అధిక రాబడిని ఇస్తే బాహ్య రుణం ద్వారా ఫైనాన్స్ చేయబడిన సిఏడి అనేది స్థిరంగా ఉంటుంది. దీంతోపాటు ఒక దేశం ఇప్పటికే ఉన్న రుణాన్ని తీర్చడానికి తగినంత భవిష్యత్తు ఆదాయాన్ని సృష్టించలేనప్పుడు దివాలా ప్రమాదం ఉన్నప్పుడు అస్థిరమైన సిఏడి అనేది సంభవిస్తూ ఉంటుంది. ఇప్పుడు కరెంటు ఖాతా లోటుకు గల కారణాలను తెలుసుకుందాం. ఇందులో మొదటిది వాణిజ్య అసమతుల్యత. అంటే ఒక దేశం ఎగుమతుల కంటే ఎక్కువ వస్తువులు లేదా సేవలను దిగుమతి చేసుకున్నప్పుడు ఈ వాణిజ్య అసమతుల్యత అనేది ఏర్పడుతుంది. రెండవది ఆర్థిక విధానాలు. ఇందులో భాగంగా విస్తరణాత్మక ద్రవ్య లేదా ద్రవ్య విధానాలు దిగుమతులు పెరగడానికి మరియు పొదుపును తగ్గడానికి దారితీస్తూ ఉంటాయి. దీంతో పాటు ఇది లోటును అనేది పెంచడం జరుగుతుంది. మూడవది మారకపు రేట్లు. ఇందులో భాగంగా బలమైన దేశీయ కరెన్సీ దిగుమతులను చౌకగా చేస్తుంది. దీంతో పాటు డిమాండ్ను పెంచి లోటుకు దోహదం చేస్తూ ఉంటుంది. నాలుగవది విదేశీ పెట్టుబడులు. అధిక స్థాయిలో విదేశీ పెట్టుబడులు మూలధన వస్తువుల దిగుమతులను పెరగడానికి దారితీస్తూ లోటును పెంచడంలో తోడ్పడతాయి. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే, ఈ వారం సముద్ర గర్భంలో విద్యుత్ కేబుల్, నాలుగు ఇంటర్నెట్ లైన్లను ధ్వంసం చేసిన తర్వాత బాల్టిక్ సముద్రంలో తమ ఉనికిని పెంచుకుంటామని నాటో శుక్రవారం ప్రకటించగా, కూటమి సభ్యదేశం ఎస్తోనియా సమాంతర విద్యుత్ అనుసంధాన్ని రక్షించడానికి నౌకాదళ ఆపరేషన్ను ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు బాల్టిక్ సముద్రం గురించి తెలుసుకుందాం. ఇది ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్నటువంటి భాగం. దీని యొక్క విస్తారాన్ని గనక చూసుకున్నట్లయితే దక్షిణ డెన్మార్క్ నుంచి ఉత్తర దిశగా దాదాపు ఆర్కిటిక్ సర్కిల్ వరకు విస్తరించి ఉంటుంది. దీంతోపాటు స్కాండినేవియన్ ద్వీపకల్పాన్ని ఖండాంతర ఐరోపా నుంచి వేరు చేస్తూ ఉంటుంది. అట్లాంటిక్ మహ మహాసముద్రంతో అనుసంధాన్ని కలిగి ఉంటుంది. దీని యొక్క కీలక ఫీచర్లు గనక చూసుకున్నట్లయితే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ఉప్పు నీటి విస్తీర్ణంగా పేరు పొందింది. చుట్టుపక్కల మంచినీటి ప్రవాహం ఉండటం వల్ల దీనికి తక్కువ లవణీయత సాంద్రత అనేది కలిగి ఉంటుంది. దీని చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు గనక చూసుకున్నట్లయితే Denmark, Germany, Poland, Lithuania, Latvia, Estonia, Russia, Finland, Sweden అనేవి దీని చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలుగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీని యొక్క ప్రధాన గల్ఫ్లు గనక చూసుకున్నట్లయితే ఉత్తరాన గల్ఫ్ ఆఫ్ బోత్నియా, తూర్పున Gulf of Finland, Gulf of ఫిన్లాండ్కు కొంచెం దక్షిణంగా గల్ఫ్ ఆఫ్ రిగా అనేటువంటివి ప్రధాన గల్ఫులుగా ఉన్నాయి. అదేవిధంగా నదులు చూసుకున్నట్లయితే బాల్టిక్ సముద్రంలో రెండు వందల యాభైకి పైగా నదులు అనేవి ప్ర ప్రవహిస్తూ ఉన్నాయి. వీటిలో అతిపెద్ద నది పేరు నెవా. దీని యొక్క ద్వీపాలు కనుక చూసుకున్నట్లయితే ఇన్ ఈ ప్రాంతంలో ఇరవైకి పైగా ద్వీపాలు, ద్వీప సమూహాలు అనేవి ఉన్నాయి. ఈ ద్వీపాలన్నింటిలో అతిపెద్ద ద్వీపం గోట్లాండ్. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారి ప్రక్రియను వేగవంతం చేయాలని ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ సంస్థల యాజమాన్యాలకు స్పష్టం చేయడం జరిగింది. వచ్చే నెలాఖరుకల్లా దరఖాస్తు చేసుకున్న ప్రతి ఉద్యోగికి నోటీసుల జారీతో పాటు వారి నుంచి రావాల్సిన బకాయిలను సైతం వసూలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఇప్పుడు ఈపీఎఫ్ఓ గురించి తెలుసుకుందాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అండ్ ఇతర ప్రావిడెంట్ యాక్ట్స్ పంతొమ్మిది వందల యాభై రెండు ప్రకారం ఉనికిలోకి వచ్చినటువంటి చట్టబద్ధమైన సంస్థ.
ఇది ఇతర దేశాలతోటి ద్వైపాక్షిక సామాజిక భద్రత ఒప్పందాలను అమలు చేయడానికి కూడా ఈపీఎఫ్ఓ అనేది ఒక నేడ్ నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. అంతేకాకుండా లబ్ధిదారుల బేస్ మరియు చేపట్టిన ఆర్థిక లావాదేవీల పరిమాణం రెండింటి పరంగా ఇది భారతదేశంలోని అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థల్లో ఒకటిగా ఉంది. భారత ప్రభుత్వ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఈఎఫ్ ఈఎఫ్పిఓ అనేది ఉంటుంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.